మేము షెడ్ చుట్టుకారం నీళ్ళు వేస్తాం చూడండి, ఇక్కడగానే వేస్తాం నీళ్ళు. వంతలక్కల షెడ్ చుట్టుకారం నీళ్ళు వేస్తాం. ఎంతో ఇట్లా నీళ్ళు వేస్తే చల్లదనం వస్తుంది. పైనుంచి నీళ్ళు వస్తున్నాయి చూడు, చూడండి నీళ్ళు మింద పడతాయి. ఇదో చూడు నీళ్ళు వేస్తాను. ఇదో పైన స్ప్రింక్లర్లు వస్తున్నాయి, పైన స్ప్రింక్లర్లు వస్తున్నాయి, స్ప్రింక్లర్ల నీళ్లు కారుతున్నాయి చూడు. స్ప్రింక్లర్ల నీళ్లు బాగా కొడతాయి చూడు ఎండ పొద్దున. అట్లా అంత చల్లదనం వస్తుంది. ఈ పట్టలుగానే ఎత్తేసినాం చూడండి. అందరూ పట్టలు ఎత్తేస్తే బాగుండదు అంటారు, కానీ గాలి వెలుతురు రావాలా అనేది నా ఒపీనియన్. ఎవరెవరు ఒపీనియన్ వాళ్ళది. అట్లా చూడు స్ప్రింక్లర్లు వస్తున్నాయి, ఈ పక్క కొడతాను, ముందర కొడతాం, అంతలక్కలా కొడతాను. అవి ఎందుకు పెట్టినామంటే నేత్రికలు అనేటివి ఇప్పుడు షాంపురుగులు వస్తున్నాయి మావి, అందుకోసమని అవి పెట్టినాము.
రోంతా ఆడికి గేట్ వాళ్ళు రోంతా మరి
ఓ అంత తిప్పాలనా మొత్తం తిప్పాలనా?
మొత్తం తిప్పేసాయి. మేము తిప్పుకున్నా మళ్ళీ నువ్వు.